కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో విజయదశమి సందర్భంగా శ్రీ దుర్గాదేవి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పందిరి రాట ముహూర్తం చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ తోటకూర శ్రీను మాట్లాడుతూ, ఈ రోజు మా కరకుదురు గ్రామంలో దుర్గాదేవి పందిరి రాట ముహూర్తం చేయడం జరిగిందని, ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు, మా గ్రామస్తులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారని, మా గ్రామ నాయకులు, పెద్దలు, గ్రామస్తులు కూడా మాకు ఎంతో సపోర్ట్ చేస్తూ మా కమిటీకి వెన్నుదన్నుగా ఉంటున్నారని, ఏ పని వచ్చినా సరే మేమున్నాము అని చెప్పి మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారని, ఈ దసరా మహోత్సవాలలో మా వెనకాల ఉండి మా గ్రామస్తులు, మా గ్రామ నాయకులు మాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారని, ఈ దుర్గాదేవి వెలిసినప్పటి నుంచి కూడా మా గ్రామంలో పాడి పంటలతో, ఆయుర ఆరోగ్యాలతో కూడా మా గ్రామం అంతా దినదిన అభివృద్ధి చెందుతుందని, అలాగే మా గ్రామంలో దుర్గాదేవి వెలిసినప్పటి నుంచి ఎంతో సుభిక్షంతో మా గ్రామం ఉందని, గ్రామస్తులు అందరూ కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారని, దేవీ నవరాత్రుల్లో భాగంగా మాకు ఎంతో సహకరిస్తున్న మా గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని, గ్రామస్తులందరూ కూడా మాకు ఎంతో సపోర్ట్గా ఉండి వెన్నుదన్నుగా నిలుస్తున్నారని, మా గ్రామస్తులందరూ కూడా ఇలాగే మాకు సపోర్ట్ ఇవ్వాలని, మా దుర్గాదేవి గుడికి ఇంకా మా గ్రామస్తులు, మా గ్రామ నాయకులు సపోర్ట్ ఇవ్వాలని, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, గ్రామస్తులకి, గ్రామ నాయకులకి, గ్రామ పెద్దలకి ధన్యవాదములు తెలియజేస్తున్నామని ఆలయ కమిటీ చైర్మన్ తోటకూర శ్రీను అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు అడబాల బుజ్జి, పెద్దిరెడ్డి సాయిబాబు, సానారాజు, కంచి మూర్తి రాంబాబు, అడప శ్రీను, పులికేశవ ప్రసాద్, అల్లం బుజ్జి, మద్దూరి ఆదినారాయణ, పెమ్మనబోయిన వీరబాబు, పేపకాయల ముసలయ్య, అడప రాము, అధిక సంఖ్యలో భక్తులు, గ్రామస్తులు, గ్రామ నాయకులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఈ రోజు మన కరకుదురు గ్రామంలో శ్రీ కనకదుర్గాదేవి రాట మహోత్సవం జరిగింది. అధిక సంఖ్యలో భక్తులందరూ, మా గ్రామస్తులు, పెద్దలు, అలాగే మాజీ సర్పంచ్ దొత్తులు గారు, తిరుమతులు గారు, సానా శని గారు, సానా రాంబాబు గారు, వెంకటేష్ గారు, కాశీరాణి గారు, విఎస్ఎన్ గారు, మొత్తం నాయకులు, మా గ్రామస్తులందరూ కూడా మాకు ఎంతో సపోర్ట్గా ఉండి మా కమిటీకి ఎంతో వెన్నుదన్నుగా ఉండి దసరా మహోత్సవాల్లో వారు ఎప్పుడు మమ్మల్ని వెనకాల ఉండి ప్రోత్సహించి ఏ పని వచ్చినా సరే మేము ఉన్నామని మాకు సపోర్ట్గా నిలబడుతూ మమ్మల్ని ముందుకు పుషింగ్ ఇస్తున్నారు. ఈ దుర్గాదేవి ఈ రోజున మా కరకుదురులో వెలిసిన నుంచి కూడా మా గ్రామం అంతా కూడా పాడి పంటలతో, ఆయురారోగ్యాలతో, వ్యాపారాలు అన్నింటిలో కూడా మా గ్రామం దినదిన అభివృద్ధి జరుగుతుంది. అలాగే మా గ్రామంలో దుర్గాదేవి వెలిసిన నుంచి కూడా మా గ్రామం అంతా కూడా పాడి పంటలతో సుభిక్షంగా ఉంది. గ్రామస్తులు అందరూ కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు. ఈ దేవి నవరాత్రుల్లో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకున్నాం. భక్తులందరికీ కూడా, గ్రామస్తులందరూ కూడా మాకు ఎంతో సపోర్ట్గా ఉండి వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. ఇలాగే నిలిచి మా గ్రామ అభివృద్ధికి, దుర్గాదేవి గుడికి ఎంతో డెవలప్మెంట్ సహకరించి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే విష్ణుమూర్తి గారు కానీ, మరి రెడ్డి వీర్రాజు గారు కానీ అందరూ కూడా ఎంతో సపోర్ట్గా ఉంటున్నారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా కమిటీ తరపున నా కృతజ్ఞతలు.